సింహరాశి వారికి వారం చాలా అనుకూలంగా ఉంది. జన్మరాశిలో కేతు చాలా బలంగా ఉన్నారు. తెలివితేటలు చాలా అమోఘంగా ఉంటాయి. మీరు ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలపెడితే దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ఒక సబ్జెక్టు తీసుకున్నామంటే దానిని కంప్లీట్ చేసి పది మందికి దాన్ని ఉపయోగపడేలాగా చేసే తత్వం మీది ఉంటుంది. నలుగురిలోనూ గౌరవంగా ఉండేదానికి చక్కగా చాలా వరకు ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. అదేవిధంగా కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుంది. భాగస్వాముల మధ్య విభేదాలు తొలగిపోతాయి. జీవిత భాగస్వామితోటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నా సరే అవి సమస్యపోయే అవకాశం గోచరిస్తోంది. ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయం కోసం, సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఎవరైతే ఉన్నారో ఒక శుభవార్తను కూడా వినగలుగుతారు. తల్లిదండ్రులతోటి చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చార్టెడ్ అకౌంట్స్, ఈ personal loan, chartered accounts, banking సెక్టర్స్లో ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే పైనుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉన్నా కూడా ఇంకా కావాలి, ఇంకా రావాలి అన్న భావన ఎక్కువగా ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. అది ఎవరికి చెప్పుకోలేని లేరు. మనం పది మందికి పెట్టడం ఇవ్వడం తప్పితే కానీ మీ బాధలు మీరు చెప్పుకునే పరిస్థితి ఏడు రోజు రాకూడదని ఎప్పుడూ కోరుకుంటారు. ఇంట్లో వాళ్ళు మాట్లాడేటప్పుడు, బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. లేకపోతే ఈ అష్టమ శనిలో మాటపడే అవకాశం కూడా లేకపోలేదు. ఆరోగ్యరీత్యా గ్యాస్ట్రిక్, ఇండైజెషన్, లివర్ సంబంధించింది, కాలేయం సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. సమయానికి నిద్ర, ఆహారం తీసుకోవడం చెప్పదగినది. భోజనం చాలా లేట్గా చేయడం, తర్వాత తిందాం, ముందు పని ముఖ్యం అంటారు. పని ఎప్పుడూ ముఖ్యమే, పనితో పాటు మన ఆరోగ్యం కూడా ముఖ్యమే. ఇది నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. మీరేంటంటే ముందు పని చేసేస్తారు, తర్వాత భోజనం చేద్దాం అంటారు. కానీ పని కూడా ముఖ్యం, ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యంగా బాగుంటేనే మీ ఏమైనా చేయగలం. అదే బాగాలేనప్పుడు మనం ఏం చేయగలుగుతాం? కాబట్టి సమయానికి నిద్ర, ఆహారం తీసుకోవడం చెప్పదగిన సూచన. పర్సనల్ లోన్కి దూరంగా ఉండడం, హౌసింగ్ లోన్ అయితే మంజూరు చేసుకోండి, పర్సనల్ లోన్కి దూరంగా ఉండడం అనేది చెప్పదగింది. ఎవరో అప్పు అడిగారని చెప్పేసి పర్సనల్ లోన్ కూడా చేసి తీసి మరీ డబ్బులు అప్పుగా ఇవ్వడం ఇటువంటి చేయకండి. దానివల్ల నష్టపోవడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం బాగుంది. వైద్య లోన్కి చాలా అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి, చార్టెడ్ అకౌంట్స్కి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా లా సంబంధించిన విషయాలు చక్కగా ఉన్నాయి. పేరు ప్రఖ్యాత లభించే విధంగా గోచారం గోచరిస్తుంది. వీళ్ళకి ప్రభుత్వ పరంగా సన్మానాలు కానీ, ప్రభుత్వ పరంగా ఉద్యోగం కానీ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా చక్కగా ఉందని చెప్పచ్చు. ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడు చతుర్థంలో ఉన్నారు. రాష్ట్రాధిపతి అయిన రవి కూడా చతుర్థంలోనే ఉన్నారు. పంచమ అష్టమాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు.
ఖర్చులు తగ్గుతాయి, రూపాయి రాబడి పెరుగుతుంది. గత కొంతకాలంగా ఎంత ఇబ్బంది పడుతున్నాం, డబ్బులకు ఇబ్బంది పడుతున్నాం, మనకి డబ్బులు రావట్లేదు అనుకుంటాం. కానీ డబ్బులు వచ్చే విధంగా గోచరం గోచరిస్తుంది. వచ్చిన ధనాన్ని సేవింగ్ రూపేణా ముందుకెళ్ళడం చెప్పదగినది. అదేవిధంగా జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమస్య సమస్య పోయే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారపరంగా కూడా మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అందరూ మెచ్చుకోవడం, సొంతంగా వ్యాపారం చేయాలి, భాగస్వామి వ్యాపారం మనకు వద్దు అనే భావంతో ఉంటారు. సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడానికి సరైన సమయం చెప్పవచ్చు. ప్రయత్నాలు ప్రారంభించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం, ఆరేవాల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆదివారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.